జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు క్యూ కట్టారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులు, దివ్యాంగులైన తమపై ప్రభుత్వం ఉన్నతాధికారులు చిన్నచూపు చూస్తూ తమ సమస్యలపై స్పందించడం లేదని మీడియా ముందు వాపోయారు.
పొన్నూరు నియోజకవర్గం మండల కేంద్రమైన పెదకాకాని పెదకాకానిలో ఈ నెల పన్నెండో తారీఖున కురిసిన వర్షం వల్ల మంచినీటి స్టోరేజీ ట్యాంకు తెగిపోవటం వల్ల ప్రక్కనే ఉన్న మురుగు చెరువులోని నీరు మంచినీటిలో కలవటం వలన గత పదమూడవ తేదీ నుండి కూడా డైలీ నీరు వదలకుండా మరి గ్రామ అవసరాలకు రోజు మార్చి రోజు వదలటం జరుగుతూ ఉంది. ఆ రోజు మార్చి రోజు వదలటం కూడా మరి పంపుల్లో నీళ్లు రాని పరిస్థితి. దీనిపై మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని విషయమై పంచాయతీ వారిని చర్చించగా మట్టి దొరకటం లేదు, అలాగే మేమైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, వర్షాలు పడుతూ ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేటికి దగ్గర దగ్గర ఇరవై రోజులు కావస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు వాటర్ సప్లై సరిగా చేయకపోవడం వలన మరి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రజలు. ఈ విషయమై ఈరోజు కలెక్టర్ గారి ఆఫీసులో కూడా మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పుడే పంచాయతీ వారితో మాట్లాడాం. వాళ్ళు మొత్తం బిల్లులు మొత్తం పెడుతూ ఉన్నారు, వెంటనే పనులు ప్రారంభిస్తారని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఊరిలో గల మంచినీటి బావులు మొత్తం కూడా మరి కలుషితమైపోయి ఉన్నాయి. వాటి నిండా మరి మురికి పెరిగిపోయి మరి బ్లీచింగ్ కూడా ఎగిపోవడం వల్ల, వాడుకలో లేకపోవడం వల్ల ఏదైతే బోర్లు వేసుకొని పక్క ఇల్లు కానీ అపార్ట్మెంట్ ఉంటాయో మరి వారి దగ్గరికి వెళ్ళి మరి బతిమాలుకొని నీరు తెచ్చుకొని కుటుంబ అవసరాలు గడుపుకోవాల్సిన పరిస్థితి పెదకాకానిలో దాపురించింది. ఈ పరిస్థితిని వెంటనే అధిగమించాలని మరి అధికారులు త్వరితగతిన మరి పరిష్కారం చేసి ప్రజలను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ పొన్నూరు నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి పుప్పాల సత్యనారాయణ డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఓకేనా? చెప్పండి, పేరు చెప్పి. నా పేరు వెలుగు సుప్రసాద్, గుంటూరు జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షుడిని. అయితే కలెక్టర్ గారికి గత రెండు మూడు సంవత్సరాల నుంచి అర్జీలు ఇస్తానే ఉన్నాం, కానీ ఆ సమస్య అసలు తేలడం లేదు. ఏదైనా సరే మేము ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా సరే అలింకో క్యాంపు బండ్లు జరి క్యాంపు జరిగింది, ఆ బండ్లు ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకోటి పెట్రోల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. పెట్రోల్ ఎలిమెంట్స్ కూడా అమౌంట్ ఓకే అయ్యి మూడు సంవత్సరాలు అయింది, ఆ పెట్రోల్ ఎలిమెంట్స్ ఇవ్వట్లేదు. ఎన్హెచ్డిఎఫ్సి లోన్లు అవి కూడా వచ్చినాయి. కాకపోతే ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకు కూడా సబ్సిడీ ఉంది, కానీ ఎన్హెచ్డిఎఫ్సి లోన్లలో వికలాంగులకి సబ్సిడీ లేదు. అదేంటంటే పర్సంటేజ్ వడ్డీ తగ్గించి కట్టుకోండి, వడ్డీ మాత్రం తక్కువగా ఉంది అని అంటున్నారు. ఆ ఎన్హెచ్డిఎఫ్సి లోన్లలో కూడా మాకు సబ్సిడీ కల్పించాలని లెటర్లు పెట్టాము. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షలు ఇల్లు ఇల్లు ఇస్తానని చెప్పి పేదలకి అందరికీ హామీ ఇచ్చి ఉన్నాడు. ఆ ఆ పేదల ఇళ్లలో, అపార్ట్మెంట్లలో కానీ వాటిలలో కానీ మా వికలాంగులకి ఉండటానికి కుదరదు కాబట్టి వికలాంగులకి ప్రత్యేక కాలనీని ఏర్పాటు చేయాలని గౌరవనీయులైన కలెక్టర్ గారికి, జేసీ గారికి గతంలో నాలుగైదు అర్జీలు ఇచ్చి ఉన్నాము. దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే రెండు వేల వికలాంగుల హక్కు చట్టం రెండు వేల పదహారు ప్రకారం వికలాంగులకి ప్రతి మూడు నెలలకు ఒకసారి అధికారులందరితో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పాము. దానిని పట్టించుకోవడం లేదు. ఇంకోటి ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఒకటి కావాలని చెప్పాము వికలాంగులకి. ఈ జనాలలో మేము తట్టుకోలేము, రాలేమని చెప్పి నెలకు ఒక్కసారైనా సరే ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయమని చెప్పాము. అది కూడా ఏర్పాటు చేయడం లేదు. కలెక్టర్లు అంటే ఒకప్పుడు వెంకటేశం గారిని చూసాము, రామాంజనేయులు గారిని చూసామండి. రామాంజనేయులు గారు మా వికలాంగుల కోసం రేషన్ కార్డులో ఎంతమంది వికలాంగులు ఉన్నా సరే వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మా వికలాంగుల కోసం ఫైట్ చేసిన ఐఏఎస్ రామాంజనేయులు గారిని చూసాము. వెంకటేశం గారు వికలాంగులకి ఏ సమస్య ఉన్నా సరే, ఏ రోడ్డు మీద కనపడ్డా సరే వాళ్ళకి ఏదో ఒక జాబ్ ఇవ్వటం కానీ, వికలాంగుల హాస్టల్లో కానీ అక్కడ వసతులు ఏమన్నా కావాలంటే అయ్యైనా ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న కలెక్టర్లు కానీ జేసీలు కానీ వికలాంగులు అర్జీలు తీసుకుంటున్నారు కానీ సమస్యలు వాళ్ళకి పట్టడం లేదు. దయచేసి కలెక్టర్లుగా ఉన్న మీరు వికలాంగుల సమస్యలు కూడా తీర్చాలి. రెండు వేల పదహారు వికలాంగుల హక్కు చట్ట ప్రకారం వికలాంగులకు కూడా ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని చెప్పి మా ఓటు రాజకీయ నాయకులు వాడుకుంటు వాడుకుంటున్నారు. వాళ్ళు అయినా సరే వికలాంగుల్ని నలుగురిని చూసినా ఐదుగురిని చూసినా మా దగ్గరకు వచ్చి మా సమస్యలను పరిష్కరిస్తున్నారు. కానీ ఐఏఎస్ అధికారులు మాత్రం మీరు పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా చెప్తున్నాము, దీన్ని తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తామండి. మా వికలాంగుల సమస్యలు మాత్రం మీరు గాలికి వదిలేయకుండా మా సమస్యలు ఖచ్చితంగా మీరు పరిష్కరించాలని చూస్తున్నాము. ఎన్ని అర్జీలు ఇచ్చినా సరే ఇవి గ్రీవెన్స్ నుంచి మాకు అసలు ఎటువంటి సమాచారం ఉండదు. అర్జీలు ఇవ్వటం వెళ్ళిపోవటం అంతేగాని మళ్ళీ మేము అర్జీ తీసుకొని రావటమే కానీ మీరు సంస్కరించినట్టు మీరు మీరు దీన్ని సమాచారం అందుకుంటున్నారు కానీ ఎటువంటి సమస్య పరిష్కరించడం లేదు. మీరు మాకు తక్షణమే ఈ పరి ఈ సమస్యలు కనుక పరిష్కరించకపోతే నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడానికి కూడా మేము వెనకాడమని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.